హలో అండి, ఇప్పుడు మనం డబల్ బోన్ పాకెట్ ఎలా కట్టాలనేది చూద్దాం. డబల్ బోన్ పాకెట్ కట్టడానికి మనకు రెండు అంచు ముక్కలు కావాలి. తర్వాత ఈ బక్రం ముక్కలు కానీ పట్టీ క్యాన్వాస్ కానీ ఏదో ఒకటి కొంచెం స్టిఫ్నెస్ కోసం వాడాలి. నేను ఇది కాలర్లు కట్ చేసినాక వేస్ట్ ముక్కలు వస్తాయి కదా మనకు, ఆ వేస్ట్ ముక్కల్ని నేను ఇలా బోన్స్కి వాడుతూ ఉంటాను. ఇలా రెండింటికి ఇలా తగిలేయడం జరిగింది. పాకెట్ సైజుని నేను ఇక్కడ మార్కింగ్ చేసుకోవడం జరిగింది. పాకెట్ వచ్చేసి 5 ఓపెను. తర్వాత పాకెటింగ్ ఇలా తీసుకోవాలి. పాకెటింగ్కి ఒక సెంటర్లో ఘాటు ఒకటి పెట్టుకోవాలి, సెంటర్ ఘాటు. ఈ ఘాటుకి ఈ డాటుని ఇది ఐరన్లో ఇలా ఫోల్డ్ వేసుకోవాలి. ఈ డాటుని ఐరన్ చేసి తర్వాత మనం ఏదైతే పాకెట్కి మార్కింగ్ వేస్తామో పాకెట్కి మార్కింగ్ ఇది డూప్ లేపుకున్నది. మనం మార్కింగ్ ఆ బ్యాక్ మీద వేస్తాం, ఇంకో బ్యాక్ మీద. తర్వాత దీనికి మనం డూప్ లేపుకోవాలి. లేపుకున్నాక పాకెట్ రావాల్సినటువంటి మార్కింగ్లో మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఐరన్ మీద, ఐరన్ బాక్స్ మీద ఇలా ఒక మార్కింగ్, ఈ లైన్ అన్నమాట. ఈ గీత ఒకటి వేసుకుంటే పాకెట్ ఇలా ఉండాలని అర్థం. ఇప్పుడు ఇక్కడ ఈ ఘాటుకి సమానంగా నేను ఈ డాట్ని పెట్టేస్తున్నా. కొంచెం పైన మనకు ఒక 1 ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకి ఇక్కడ పాకెటింగ్ ఈ మార్కింగ్లో పాకెటింగ్ తయారైద్ది. పాకెట్ ఈ మనం పాకెట్ ఇక్కడ కత్తిరిస్తాము ఓపెను. తర్వాత సెంటర్లో ఖాయం చేసుకోవాలి. మనం ముందు సెంటర్లో ఖాయం చేసి అటు ఇటు సెంటర్ని ఖాయం చేసి కుట్టుకోవాలి. ఇక్కడ పాకెట్కి ఒక పాయింట్ ఖర్చు ఈ బోన్ ముక్కకి. ఈ మూలల్లో బాగా రఫ్ తీసుకోవాలి. దారాలు మూలల్లో తెంపకుండా మిషన్ వెనక్కి తీసుకెళ్ళి దారాలు తెంపాలి. మళ్ళీ రెండో వైపు కూడా అలాగే ఖర్చు. ఇక్కడ మనకు మధ్యలో గ్యాప్ వచ్చేసి రెండు బోన్స్కి సరిపడా ఖర్చు ఉండాలి. బోన్స్ బాగా వెడల్పు ఉండకూడదు, అలా అని సన్నం ఉండకూడదు. ఒక మీడియంగా ఒక్కొక్క పాయింట్ బోన్స్ వచ్చేసి ఒక్కొక్క పాయింట్, ఆ బోన్ ఒక పాయింట్, ఈ బోన్ ఒక పాయింట్, రెండు రెండు పాయింట్లు అనమాట. అంటే మధ్యలో గ్యాప్ వచ్చేసి మనకు పాదం, పెద్ద పాదం లేదా పెద్ద పాదంకి ఒక్క దారం ఎక్కువ, ఇంకంతకంటే ఎక్కువగా ఖర్చు ఉండకూడదు రెండింటి మధ్యలో గ్యాప్.
గ్యాప్ పెరిగే కొద్దీ బోన్స్ వెడల్పు పెరుగుతుంది. బోన్స్ బాగా వెడల్పు అయితే పాకెట్ అందంగా ఉండదు. చూడండి, ఒకే లెవెల్గా ఈ కుట్లు వేసుకోవాలి, ఒకే లెవెల్గా ఉండాలి ఓపెన్ మధ్యలో గ్యాప్ అనేది. ఇప్పుడు ఈ బోన్స్కి మనం ఇలా పక్కకు తీసుకుందాం. ఈ బోన్స్ ఎందుకంటే ఇక్కడ మనం ఘాటు పెట్టి ఓపెన్ చేయాలి కదా, కత్తిరించాలి దానికి. ఇక్కడ ఇలా చక్కగా సెంటర్లో ఇలా చక్కగా ఇలా పట్టుకొని కత్తెరని ఇలా పట్టుకోవాలి. కత్తెర మనకు మూలలు బాగుండాలి. సెంటర్లో ఘాటు పెట్టి తర్వాత మనము ఇలా దీనికి ఇలా కట్ చేసుకొని ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచంగా, పావు ఇంచి ఇంకా పావు ఇంచి ఉండంగా మనం ఇక్కడ నుంచి మూలలు కట్ చేసుకోవాలి. క్రాసుగా దారం దగ్గరికి తీసుకెళ్ళాలి, దారం కట్ చేయకూడదు. మూలలోకి బాగా మూలలోకి తీసుకెళ్ళాలి కత్తెరని. అందుకే మన కాడ కత్తెరలు బాగా సానా కరెక్ట్ ఉండాలి. పాయింట్లు మనకు మూలలు బాగా కట్ అవ్వాలి. మన కత్తెరలకు మూలలు బాగా అవసరం. ఈ మూలల్లో బాగా కరెక్ట్గా కట్ చేయాలి, దారం తెగకూడదు. దారానికి టచ్ అయ్యి అవనట్టుగా కటింగ్ చేసుకోవాలి. మనం ఏదైతే కుట్టేసామో ఆ కుట్టుకి దగ్గరలోకి తీసుకెళ్ళాలి మూలలో. బోన్స్ చాలా జాగ్రత్తగా కుట్టాలి, బోన్స్లోనే అందం వచ్చేది బ్యాక్ పాకెట్లు. చాలామందికి బ్యాక్ పాకెట్ కట్టడం అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవి మీరు చూసి జాగ్రత్తగా కుట్టుకోవచ్చు. ఒకటికి 2-3 సార్లు వీడియో రిపీట్ చేసి నేను చెప్పేది కూడా వింటూ చూస్తే మీకు కరెక్ట్గా అర్థమైంది. ఈ మూల వరకు దారం కాడికి దగ్గరికి తీసుకెళ్ళాలి. చూడండి, ఘాట్లు ఇలా పెట్టుకోవాలి మూలలు. తర్వాత ఇప్పుడు ఇదంతా ఈ బక్రము ఎంత వెడల్పు మనకు బోన్ కావాలో అంత ఉంచి మిగతాది కటింగ్ చేసేస్తాను. నేను బోన్ వెడల్పు వరకే బక్రాన్ని ఉంచుతాను. అదే మనకు పట్టీ క్యాన్వాస్ అయితే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, ఇది మనకు అవసరం లేదు. రెండో వైపు కూడా అలాగే కట్ చేద్దాం. ఇది కొంచెం మందంగా ఉండే బక్రం వేసుకుంటే క్యాన్వాసు బోన్స్ చాలా అందంగా నిలబడతాయి. మెత్తడిది వేస్తే బోన్స్ వంగిపోతూ ఉంటాయి. అందుకని కొంచెం స్ట్రాంగ్గా ఉండేటటువంటి క్యాన్వాస్ని వాడుకోండి, బోన్స్కి బాగుంటుంది. ఇప్పుడు దీనికి మనం ప్రెస్సింగ్ చేసుకుందాం. ఈ బోన్స్ని ఇలా కట్ చేసినాక ఈ బోన్స్ మీద ఇప్పుడు ప్రెస్సింగ్ చేసుకుంటే స్ట్రాంగ్ అయిపోయింది, ఇంకా మెత్తగా ఉండదు. ఇప్పుడు మనం ఈ బోన్స్ని ఐరన్ చేసుకోవడం జరిగింది. బోన్స్కి ఐరన్ చేసుకుంటే స్టిఫ్గా అయిద్ది. ఇప్పుడు ఇది ఇలా కుట్లేసుకుందాం, బోన్స్ తయారు చేద్దాం. మనకు బోన్స్ వెడల్పులో కుట్టేసుకుందాం. ఇది వేళ్ల మీద కుట్టాలి, ఎట్లా పడితే అట్లా కుట్టకుండా బ్యాలెన్స్గా వేళ్ల మీద కుట్టాలి. దారాలు లెగుస్తూ ఉంటాయి. ఒక్కొక్క క్లాత్ బాగా ఇబ్బందికరంగా ఉంటుంది, జాగ్రత్తగా కుట్టుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఈ బోన్స్ని మనం రివర్స్ చేసుకుందాం, లోపల వైపుకి తిప్పుకుందాం. ఇప్పుడు మనం ఈ మూలల్లో కుట్లేసుకోవాలి. చూడండి, ఈ మూలల్లో చక్కగా పెట్టుకొని ఖర్చు అనే దాన్ని బ్యాలెన్స్గా లాక్కొని రెండు సమానంగా పట్టుకొని ఈ మనం ఏదైతే మూలలు తోకలు అంటాం కదా, తోకలు మూలల్లో ఆ తోకల్ని బాగా రఫ్ తీసుకుంటూ బయటికి వెళ్ళిపోవాలి. మిషను ఒక కుట్టేయడం కాదు, రఫ్ తీసుకుంటూ బయటికి వెళ్ళిపోవాలి. బాగా రఫ్ తీసుకోవాలి. ఈ మూలల్లో కత్తెరతోటి ఇలా అణుచుకోవాలి. తర్వాత రెండో వైపు మూలల్ని బాగా లాగి చక్కగా కూర్చోబెట్టి రఫ్ తీసుకోవాలి. ఒకసారి మీరు రఫ్ తీసినాక మళ్ళీ ఊడదీయాలంటే చాలా కష్టం, అందుకని కూర్చోబెట్టి రఫ్ తీయాలి. ఈ అంచుని కూడా పైన క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది మనకు అవసరం లేదు, పలక ఉండకూడదు. అంచుల్ని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ రెండో వైపు దానికి కూడా కత్తెరతోటి అలా కుట్టుకుందాం. తరువాత ఒక వైపుకి, కింద వైపుకి, పైన కాదు కింద బోన్ మీద ఒక కుట్టేసుకుందాం. ఇది మీరు కుట్టేయకపోయినా బాగానే ఉంటుంది, కుట్టేసుకున్నా బాగానే ఉంటుంది. అది మీరు కుట్టేదాన్ని బట్టి కుట్లు వేసుకోవాలా వేసుకోవద్దా అనేది మీ ఇష్టం. కుట్టేయకపోయినా నీట్గా ఉంటుంది. తర్వాత మనం ఈ అంచు ముక్కని పాకెటింగ్కి అటాచ్ చేద్దాం. పాకెటింగ్కి అటాచ్ చేద్దాం. డొప్పలు రాకుండా అటాచ్ చేసుకోవాలి అంచుని. తర్వాత మనం పాకెట్ సంచి మెజర్మెంట్ తీసుకుందాం. సంచి ఎంత ఉండాలో అంత. సంచి వచ్చేసి 6.5 పెట్టేద్దాం. ఇది 6.5. ఇలా మీరు చూడండి ఫ్రెండ్స్, ఇది పాకెట్, డబుల్ బోన్ పాకెట్. ఎంతో అందంగా నీటుగా సంచి చూడండి. సంచి ఫినిషింగ్ ఇలా ఉండాలి. ఫినిషింగ్ బాగుంటేనే వర్క్ చాలా నీట్గా ఉండేది. ఫినిషింగ్ బాగుండాలి. ఇలా కుట్టండి, మీరు కూడా బ్రహ్మాండంగా కుడతారు. చూసి నేర్చుకోవచ్చు.